నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నలభై ఒకటవ డివిజన్ శివగిరి కాలనీలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అనంతరం స్వర్ణలింగేశ్వర స్వామి గుడి సమీపంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, డివిజన్ అధ్యక్షులు ఉచ్చూరు సురేష్, డివిజన్ నాయకులు తంజావేరు వేణు, కొండిశెట్టి సతీష్, గఫూర్, గౌసియా ఖాన్, మస్తాన్, రాజేష్, రాజశేఖర్, కందుకూరి వెంకటేశ్వర్లాచారి పాల్గొన్నారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నలభై ఒకటవ డివిజన్ నందు అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగినది. దీనికి సంబంధించి భానుశ్రీ మేడం గారు, మా డివిజన్ నాయకులు అందరూ ఇచ్చి అందరికీ పంచడం జరిగింది. శ్రీధరన్న కలలు నెరవేరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Happy birthday, happy birthday, happy birthday.